దేశ పాలకుల ఆశీర్వాదాలు కూడా ఉన్నటువంటి వ్యక్తి అంటారు. చూద్దాం ఎలా జరుగుతుంది.
సార్, కొత్త సీజేఐ కీలక మార్పులు.
కొత్త సీజేఐ వచ్చాక ఏం జరుగుతుంది అనే జస్టిస్ సూర్యకాంత్ పేరు ప్రస్తుత దిగిపోయే ప్రధాన న్యాయమూర్తి సీజేఐ గవాయి ప్రతిపాదించారు. ఆయన నవంబర్ ఇరవై నాలుగున, ఆయన ఇరవై ఐదున కొత్త సీజేఐ వస్తారు సూర్యకాంత్. ఈయన ఫిబ్రవరి వరకు ఉంటారు. ఉన్నంతలో పదిహేను నెలలు ఉంటారంటే కొంచెం ఎక్కువనే. ఇప్పుడున్న మధ్యలో వచ్చేవాళ్ళు కొంతమంది నెల నెల ఉండే ఆమె మహిళా న్యాయ ప్రధాన న్యాయమూర్తి నెల ఉంటారు, ఇంకొందరు ఆరు నెలలు ఉంటారు. కాబట్టి కొన్ని అంతకుముందు జస్టిస్ ఎన్వి రమణ, తర్వాత జస్టిస్ చంద్రచూడ్ సీజేఐలుగా ఉన్నప్పట్లాగా కొన్ని కీలకమైన చెప్పుకోదగిన పనులు చేయడానికి కొంత వ్యవధి ఉంటుంది. సో జస్టిస్ సూర్యకాంత్ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అంటే దానికి ఒకటేమో ఎక్కువ మంది చెప్పేది ఆయన గతంలో ఇచ్చిన తీర్పులు ముఖ్యంగా. అందులో ఒకటి కాశ్మీర్ మూడు వందల డెబ్భై అధికరణం చెల్లుతుంది అనేది ఒకటి, ఎన్నికల బాండ్లు రద్దు చేయటం అన్నది ఒకటి. ఇలాంటి ముఖ్యమైన కేసుల్లో జస్టిస్ సూర్యకాంత్ ఉన్నారు. కొన్ని అనుకూల ప్రభుత్వానికి అనుకూలంగా ఉండొచ్చు, కొన్ని వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ మొత్తం మీద స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉండాలని కోరతారని అంటారు. రెండోది ఇప్పుడు కే కేంద్ర ప్రభుత్వము లేకపోతే పాలకులకు కూడా ఆయన మీద విశ్వాసం ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. ఇంకొకటి ఇప్పుడు సర్ర వస్తుంది, అది మనం మళ్ళీ చర్చిస్తాం కదా. అంటే ఎన్నికల వ్యవస్థకు సంబంధించి, రాజ్యాంగానికి సంబంధించి, మత విషయాలకు సంబంధించి, ప్రార్థనా స్థలాల చెల్లుబాటు లాంటి చట్టం చెల్లుబాటు లాంటి కీలక అంశాలు, రెండోది రాజ్యాంగ పరిరక్షణ, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు జస్టిస్ సూర్యకాంత్ రావటం అన్నది చీఫ్ జస్టిస్గా ఒక కీలకమైన మలుపులో వస్తున్నట్టే లెక్క. ఇంకా ఒక అంశం తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు సీజేఐ గవాయి మీద చెప్పు విసిరినటువంటి ఆ అడ్వకేట్ రాకేష్, ఆ రాకేష్ అనే ఆయన మీద కోర్టు ధిక్కార కేసు పెట్టారు. పెద్ద న్యాయస్థానం అయితే మాకు అంత ఆసక్తి లేదని అన్నారు, కానీ supreme court బార్ అసోసియేషన్ గట్టిగా పట్టుపడటంతో పెట్టారు. పెట్టిన తర్వాత కూడా న్యాయస్థానం ఏమీ అతని మీద కో కోర్టు ధిక్కారం అంతగా చేయాలనుకోవట్లేదన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు, వదిలేస్తున్నాం అన్నట్టుగా. కానీ ఈ supreme court బార్ అసోసియేషన్ అడ్వకేట్లు మటుకు మాకైతే పట్టింపు ఉంది, దీని ద్వారా మీరు కనుక చర్య తీసుకోకపోతే supreme court ఒక జోక్గా మారిపోయింది అని బయట భావించేటటువంటి ఒక అవకాశం ఉంది, అందుకని దీన్ని తప్పకుండా మీరు విచారించి ఏదో చర్య తీసుకోవాలని వాళ్ళు అడుగుతున్నారు. అంటే ఏ స్థాయిలో, నేను ఇవన్నీ మీకు చెప్తున్నది ఎందుకంటే ఏ స్థాయిలో న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఇటు అడ్వకేట్లు, అటు న్యాయమూర్తులు, ఇటు పరిపాలకులు, ఇంకోవైపున ఎన్నికల వ్యవస్థ, అనేక వ్యవస్థలు ఒక కీలకమైన దశలో ఉన్నప్పుడు జస్టిస్ సూర్యకాంత్ వస్తున్నారు. We have to wait.
Sir
ఆయన ఈ సవాళ్ళను ఎదుర్కొంటారని మనం ఆశించాలి.
సార్ రేవంత్ను పక్కన పెట్టారా? కర్ణాటకలోనూ దాగుడు మూతలు.
ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు అంటే ఈరోజు రెండు రకాలు.